హైదరాబాద్ మియాపూర్లో అవంతిక కన్స్ట్రక్షన్ గురుస్వామి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో అష్టాదశ కలశాన్విత మహాపడిపూజ మహోత్సవం వైభవంగా జరిగింది. అరుణ్ గురుస్వామి, శ్రవణ్ గురుస్వామి నిర్వహణలో సుబ్బారెడ్డి గురుస్వామి నేతృత్వంలో మియాపూర్ మాతృశ్రీనగర్ కమ్యూనిటీ గ్రౌండ్లో పడిపూజ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని భజనలు, కీర్తనలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామివారి హుండీలను బుధవారం ఆలయ అధికారులు లెక్కింపు చేపట్టారు. ఉదయం 8 గంటల నుంచి రాత్రి వరకు హుండీలలో లెక్కింపు కొనసాగింది. ఆలయ ఈవో వినోద్ రెడ్డి పర్యవేక్షణలో హుండీల లెక్కింపు కొనసాగింది. రాజన్న ఆలయ 6 రోజుల హుండీ ఆదాయం 1,34,45,031 రూపాయలు, 173 గ్రాముల బంగారం, 11 కిలోల వెండి లభించింది. హుండీ లెక్కింపు నందు ఏసీ కార్యాలయ పరిశీలకులు శ్రీ సత్యనారాయణ, ఏఈఓలు, పర్యవేక్షకులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.